Yo guys, welcome back to my channel.
వచ్చిండా scientist?
ఏంటి ఇంత పాష్గా రెడీ అయ్యాడు, ఏంది సంగతి, కథ ఏంది అనుకుంటున్నారా?
నీ బొందరా, నీ బొంద.
ఏం లేదు, ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నాను చాలా రోజుల నుంచి. సో టెన్షన్స్, స్ట్రెస్, డిసప్పాయింట్మెంట్స్ అవన్నీ అన్నిటి నుంచి దూరంగా కొన్ని రోజులు ప్రశాంతంగా హ్యాపీగా ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండాలని ఫ్రెండ్స్ చిల్ అవుదామని ఒక ఇంటర్నేషనల్ ట్రిప్ వేస్తున్నమాట. అది వచ్చేసి సర్ప్రైజ్.
సాయంకాలం
పాయింట్ వచ్చేసి ఇప్పుడు ట్రైన్ ఉంది, ఫ్లైట్ అవుతుంది మయామి నుంచి. సో మనం వెళ్ళాలి. So hi guys, my name is Akshay and welcome back to my channel. Miss you మావా.
Miss you too.
ఎదవలకి ఎఫెక్షన్ నేను.
మనం సమ్మర్లో ఎంజాయ్ చేద్దాం. మన బాయ్స్కి ఏమని మన బాయ్స్కి ఏమని చెప్పాలనుకుంటున్నావు?
Waiting. మన బాయ్స్కి ఎప్పుడున్నా ఇక్కడ ఉన్నా ఎలా ఉంటారు రా, చెప్పాల్సిన అవసరం లేదు.
అంతే అంటావా?
Hey, enjoy boys, is party.
అమ్మా, ఈ లగేజ్ మోత ఎంత నాకేం అర్థం కావట్లేదు. కెమెరా తిప్పాలి మనం ఫస్ట్, మనం కనిపించట్లే. గాయ్స్ నా వాయిస్ వినిపిస్తుందా? కెమెరా తిప్పాలన్నా.
చెప్పాను నీకే చెబుతా.
ఫస్ట్ ఇండియా వెళ్తే ఒక మైక్ కొనుక్కోవాలి. మా ఫ్రెండ్స్ కానీ కొనిచ్చుకుంటా మైక్ అయితే. అంతేనా, ఒక మైక్ కొని రా అన్నాడు.
అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా.
ట్రైన్ కింద వచ్చేసాము. జుట్టు ఎంత పెరిగిందో నాకు అసలు కదా.
వీడప్పుడే బీబీసీ రేంజ్లో ఊహించుకుంటున్నాడు.
బద్దలేసిపోతే ఎలా?
సో ట్రైన్ ట్రైన్లో మనం చాలా రోజులు almost after two months travel చేస్తున్నా. దానికన్నా ముందు మన మామూలు చిన్న చిన్నవి ఉండే కదా ఈ ఎవర్ గ్లేడ్స్ అవన్నీ. మధ్యలో కీ వెస్ట్ కూడా వెళ్ళాలి కానీ కీ వెస్ట్ వెళ్ళలేదు యాక్చువల్లీ. సో అది మిస్ అయిపోయింది. ఇప్పుడు పెద్ద ట్రిప్ వేస్తాం కదా, international trip. So chill chill అయిపోదాం మనం, అదనమాట. చాలా కష్టపడి ఎక్కాం, పెద్ద స్టంట్ అయింది. మూడు రౌండ్ ట్రిప్లు తీసుకుపోయి ఆరు రౌండ్ ట్రిప్లు తీసుకున్నాం.
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ. ఓకే, ఇక వానాకాలంలో చెరుకు రసం తాగిన ఆ టైప్లో అయింది అది. ఇక.
సో ఓకే, ఇంకేం చేయలేము. పది ముప్పై డాలర్లు అయినా ఏం కాదనుకోండి. ఏమో చెప్తున్నా ఇందాక, ఏమో చెప్తున్నా ఇందాక.
ఏమో బాధగా ఉన్నావని హ్యాపీ జర్నీ అంటున్నా.
సరే, thanks మావా.
ఈ ఎదవలతో పోతున్నాను నేను. అది
అని ఐదు కూడా అనుకుంటున్నారా?
ఇంకా ముగ్గురు ఎదవలను వదిలేసి వెళ్తున్నా.
హాయ్ గాయ్స్, నన్ను మిస్ అయి ఉంటారు కదా మీరు, I know, అందుకే I'm back.
Side hero అన్నారు కానీ సైడ్ వేసారు.
మనం ఎందుకు ఫోన్ ముఖం చూపిపోతే ఏంది?
ఆమెతో ముచ్చట్లు వేసింది,
ఎవరు ఆమెతోనా? తెలుసు కదా, ఇంకా అందరిలా కనపడదు, మందంగా ఉన్నాం.
అందంగా కనపడేలా.
బంధం ముందు అందం కనపడదంట.
వీళ్ళతో ఉంటే మనల్ని ఇజ్జత్ తీస్తారు, మనకు అవసరం లేదు.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి. చిచి, సంస్కారహీనులు.
బెటర్ మనం మూసుకొని ఇక్కడ వచ్చేసుకుందాం. మనం అవతల వెళ్దాం పద.
వాడాడంట, పెట్టాడు లింక్ పెట్టాడు, అది కొనుక్కో అని మా అన్నకు పెట్టా, పెడతాడేమో ఆర్డర్. నా వల్ల కాదు థర్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ నడవడం అంటే.
పద వస్తుంది. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి కొంచెం వాకింగ్ డిస్టెన్స్, అక్కడ నుంచి ట్రైన్ లైన్ ఉంటుంది, చూపిస్తా చూడండి. మనకి చాలా టైం ఉంది అనుకోండి, అది మ్యాటర్ అన్నమాట. ఇది బెనిఫిట్ ఏమంటే మాకు ఖత్తర్ ఎయిర్వేస్ కాబట్టి
మర్చిపోయినారా ఏం మాట్లాడాలనుకున్నాను?
ఎక్స్ట్రా బ్యాగేజ్ వచ్చింది. So total twenty three twenty three twenty and ఎంత forty six sixty nine plus seven K Gs cabin. So మీరు కూడా ఎవరైనా ఖతర్ బుక్ చేసుకుంటే go for student club and apply for it. So మీకు ఈజీగా వచ్చేస్తుంది and you get extra baggage. So చాలా పర్క్స్ అండ్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి స్టూడెంట్ క్లబ్కి. సో ట్రైలర్ అనేది వచ్చేసింది. సో మనం ఇక్కడ ఆగాలి. పట్టుకుంటావా? ఇద్దా సారీ.
ఒకవేళ అంత కావాలంటే
యా గాయస్,
నేను ఇండియా పోతున్నా, నేను ఇండియా పోతున్నా.
నేను సర్ప్రైజ్ అని చెప్తే ఏంటని చెప్పేస్తావు ఏంది వేస్ట్ ముఖం దానా.
ఓ
అంటే అది రే రామ్.
సెక్యూరిటీ చెక్కి వచ్చాము, చెక్ ఇన్ అయిపోయింది.
బ్యాగేజ్ క్లెయిమ్ అయిపోయింది, సెక్యూరిటీ చెక్ వచ్చాము అని చెప్పాలి.
ఏమో నాకు తెలియదు బొక్కలో, నాకు తెలుగు రాదు గైస్. నన్ను
అది ఇంగ్లీష్ గైస్.
Yeah guys, so ఇప్పుడైతే చెక్ ఇన్ అయితే అయిపోయింది మనది. చెక్ ఇన్ కాదు, సెక్యూరిటీ చెక్ అయిపోయింది. ఇప్పుడు మనం సిక్స్ థర్టీకి boarding time. So how are you guys feeling?
ఇలాంటి వాళ్ళ వల్ల మన యూత్ కి రెస్పెక్ట్ లేకుండా పోతుంది.
How are you feeling?
I'm so excited. I'm going to India.
బొక్కేం కాదు, ఇండియన్ రివీల్ చేసింది అదే వేస్ట్ ముఖం.
మళ్ళీ రివీల్ చేసినానా?
నీకు అసలు కొంచెం కూడా దేశభక్తి లేదా?
నాకు అసలు ఆధార్ కార్డే లేదు. నేను ఇండిపెండెన్స్ డే రోజు కూడా స్కూల్కి ఓన్లీ సమోసా తినికిపోతుండే నేను. ఫ్యాంటా.
చెక్ ఇన్ లో బాగా క్లియర్ గా చెప్పారు గైస్,
అన్ని బయట తీసి పెట్టండి,
ల్యాప్టాప్ బయట తీసి పెట్టమని.
అమ్మాయిలు మేము బాగానే తీస్తాం గైస్. మహాబాబు నడే ఇక్కడ బాబు ఆయన గారు
చెక్ ఇన్ లో పెట్టాడు గైస్, సారీ క్యాబిన్ లో పెట్టాడు. క్యాబిన్ లో పెడితే పక్కకు లాక్కెళ్ళారు.
పర్లేదు సార్, వదిలేయండి. బేసిక్గా నా జాతకమే అంతండి.
ఓకే, ఇక వానాకాలంలో చెరుకు రసం తాగిన ఆ టైప్లో అయింది అది.
బాగా మంచి మంచి వాసన వస్తుంది.
ఎక్సలేటర్ వెళ్దాం బెస్ట్. ఎలివేటర్ ఏం చేస్తావు బొక్కలది. సరే స్క్రీన్ టైమ్ రికార్డ్ చేసిన వరకు ఉండేలా పెట్టుకోవాలి. ఎలివేటర్ ఏం చేస్తావు బొక్కలది.
నేను మంచోడిని అయ్యి ఉండొచ్చు, కానీ నేను చేసే పనులు ఏదో పనులు కాబట్టి తిడతారు, దెంగులు కాయాల్సి వస్తుంది.
ఎక్సర్సైజ్ అవుతుంది. ట్రైన్ అంట మళ్ళీ. అమ్మ ఓకే పర్లేదు, అప్పుడప్పుడు అలా అవుతుంటాయి అనుకో, అది వేరే విషయం.
మొత్తం నా జీవితం అంతా అంధకార బంధం అయిపోయింది.
ఈ ఫ్లైట్ క్యాచింగ్ ఏదైతే ఉందో బయట వ్యూ చూపిస్తారు అండి. Sorry.
Exit here for gates E twenty to E thirty-three. This is the only stop. Salga aquí para las puertas.
Guys నేను నేను ఇది తీసుకుంటున్నా.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నా దగ్గర ఏం లేదు గైస్, నెల్లు ఖాళీ జోబుతో పోతున్నా ఇండియా.
గుడ్, ఎల్కేజీలో పడండి. Next.
Okay.
Press and pay at the pin pad.
Okay.
Okay, pin pad, right? I did everything right. I don't want my money.
పెట్టుకున్నా.
Okay. Uh, you, did you scan the water bottle? Can you?
Yeah, that's that's what that says here.
Uh, can you try one more time?
It's very complicated.
You could put your Okay,
Yeah. I mean, you know, not just young people, a lot of old people. I'm sixty. I can't even figure this stuff out.
మందేదంతా
తింటే గుండు గూట్లోకి వెళ్ళిపోద్ది. బాబు బాబు.
You help me to pay first too.
You could take out the card. Okay, you want your receipt? Yes or no?
Yeah.
No, I'm good.
Sorry.
Thank you.
Thank you.
Thank you. Thank you so much. Thank you.
Price కావాలి, చెక్ చేయండి.
They're all ten sixty.
Ten ten dollars ఒక్కొక్కటి.
What's the price of these? All of them are ten.
ఇది తీసుకుందా? ఇది ఇది బాగున్నట్టు అనిపిస్తుంది.
నా దగ్గర డబ్బులు లేవు. నీ దగ్గర ఉన్నాయి అక్షయ్?
నా దగ్గర ట్వంటీ డాలర్ నోట్ ఉంది. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయా ఏమైనా డబ్బులు? ఒక్క వన్ డాలర్ కూడా తెచ్చుకోలేదురా మీరు?
నేను ఇచ్చేసాను.
ఐదు డాలర్లు ఉన్నాయి నా దగ్గర, ఐదు ఉన్నాయి.
ఆ, ఇవ్వు. నా దగ్గర ట్వంటీ ఉందిగా, మన ఇద్దరికి వస్తుంది.
అంటే నన్ను పరాయి వాడిగా తీసి పారేసావన్నమాట. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా.
నువ్వు తీసుకుంటావా?
Sixteen thirty.
ఒరే ఏటోళ్ళు చెప్పింది పూర్తిగా వినవే, ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు.
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
టూ
టెన్
నాకు రెండు కావాలి.
ఏందో వీళ్ళు పంచాయతీ పెట్టారు.
ఏది బాగుందో చెప్పు.
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా యాదవ.
కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
అంత అంత చిల్లర కాదు సైజు, చిల్లర వ్యాపారం కాదు. ఏదో ఒకసారి మొక్కలు చూడండి, ఒకసారి చూడండి చిల్లర కాదు. పాపం ఆమె ముఖం మాడిపోయింది చిల్లర ఇస్తేనే. This is my outfit. అంటే మనం చూపిస్తే ఇట్లా మనం మన దగ్గర చూపించుకోవాలి కదా.
Hello, welcome on board.
Okay.
Boarding pass, please. Thank you. You're from the other side to the right.
Yeah, thank you.
You're welcome. Hello. Hi.
దొబ్బేస్తుంది window seat దొంగ ముఖం.
Sigurado na to. Sigurado na to.
ఇది మొత్తం ఎంత బ్యాగ్?
Baba ka na din. Hindi ko na kapag
Tillu అనేటోడు నార్మల్ హ్యూమన్ బీయింగ్ అయితే కాదు. నేను ఒక కారణ జన్ముడిని. నేను
గైస్ నెయిల్స్ చేయించుకున్నాను గైస్.
గుడ్, ఎల్కేజీలో పడండి. Next.
Now all that's left to do is sit back, relax, and enjoy four thousand plus entertainment options with Oryx One. Thank you.
Please, నా యాంగ్జైటీ నీకు తమాషాగా అనిపిస్తుందా?
ఒక మసూదా, ఒక కాంచన, ఒక బ్లాక్ మ్యాజిక్, ఒక రెడ్ సిగ్నల్. ఈవిల్ డెడ్ ఇది.
అయిపోయింది ఆల్రెడీ, దిగాం కింద.
Guys, dal makhani dal makhani and paneer ఇచ్చాడు. బాగుంది guys, trust me, it's very good.
Taste చేయి ఫస్ట్.
టేస్ట్ చేశాను రా.
They also gave you chole. It's good actually.
It's good.
I got a chicken biryani. చాలా బాగుంది, సో గుడ్. స్పైస్ లెవెల్ అంటే సప్పగుంది, బట్ it's good.
నాకు సేమ్ ఏదో ఇండియన్ చికెన్ విత్ రైస్ ఇచ్చారు. ఇదేదో తెలియదు నాకు. I have to try this. I think it's paneer, some veg curry. This one is chicken, this one is chicken, this rice and this some veg curry. బొక్క గైస్, వీళ్ళకి Photoshoot తీసుకున్న టైం అయిపోయింది.
Guys, please guys.
ఇంకా దోహా ఎయిర్పోర్ట్ ఏం చూపిస్తాం మీకు?
కాదు గైస్, ఏ నేను చెప్పేది విను.
థర్టీ మినిట్స్లో స్టార్ట్ అవుతుంది. చెప్పు.
నెక్స్ట్ టైం అక్షయ్ ఎప్పుడైతే ఇండియా వస్తాడో అప్పుడు బిజినెస్ క్లాస్ బుక్ చేసుకుంటాడంట గైస్. ఇది నిన్న ఎకానమీలో కూర్చొని చీ ఇది చాలా చీప్, అసలు బాగాలేదు అది ఇది అన్నాడు గైస్. ఇప్పుడు వచ్చి వ్యాలంటీనో, లూయి విటాన్, షనల్ దగ్గర చీ ఇవన్నీ చీప్ బ్రాండ్స్, నేను కొత్త బ్రాండ్ క్రియేట్ చేస్తాను, నా ఓన్ బ్రాండ్ క్రియేట్ చేస్తాను అంటున్నాడు గైస్. అక్షయ్ వాళ్ళు రిచ్. సో చెప్పు
పుష్ప.
అయితే ఏమన్నా.
తీసుకున్నా ఏమైనా మర్చిపోయినావా? ఇజ్జత్. పోతే పోయింది, పోరా.